అందరికీ నమస్కారం అండి. ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై నెల 5, 6, 7, 8 తేదీల్లో వృషభ రాశి వారు ఏ విధమైనటువంటి ఫలితాలు ఎదుర్కోబోతున్నారు అంటే వీరికి అనుకూల ఫలితాలు, అననుకూల ఫలితాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరికి ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు, ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీరికి ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, అశుభవార్తలు వినబోతున్నారు అనే విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షత అనే కూడా కలిగి ఉంటారండి. ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. వీరి మనసు కూడా చాలా సున్నితంగా ఉంటుంది.
అలాగే వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ కనుక ఇంకెవరైనా కొత్తగా చూసేవారు వృషభ రాశి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో మీకు చివరి వరకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజున వృషభ రాశి వారికి సాధారణంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయండి. ఉదయం ప్రారంభంలో కొన్ని చిన్న విఘ్నాలు, పనుల్లో ఆలస్యం ఉన్న మధ్యాహ్నం నుండి పరిస్థితి క్రమంగా చక్కబడతాయండి. మనోబలాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకెళితే మీరేసుకున్నటువంటి అంచనాల కన్నా మెరుగైన ఫలితాలు రాబడతారు. అలాగే చిన్న ప్రయాణాలు, ఆర్థిక లావాదేవీల్లో మెలకువ అవసరమండి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగం, వృత్తి, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి వృషభ రాశి వారు ఉద్యోగ విభాగాల్లో ఒత్తిడిని అంటే కొంచెం ఒత్తిడిని ఎదుర్కోవాల్సిన అవకాశం ఉందండి. ముఖ్యంగా టార్గెట్ ఆధారిత ఉద్యోగాలు, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాల్లో ఉన్నవారు విధులను పూర్తి చేసేందుకు తీవ్రంగా శ్రమించవలసిన అవసరమైతే ఉందండి. అలాగే ఉన్నతాధికారుల నుంచి కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. ఆఫీసులో గ్లాసిప్ తేడాలు జరిగే సూచనలు ఉన్నాయండి. మాటలు అదుపులో పెట్టుకోండి. అలాగే నిరుద్యోగులకు ఇప్పటికైతే కొత్త అవకాశం కనిపించకపోయినా పాత అప్లికేషన్లకు స్పందన అనేది రావచ్చండి. ఇంటర్వ్యూలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సిద్ధంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగ అభ్యర్థులకు అలాగే వృషభ రాశి వారు వ్యాపార రంగంలో ఉన్నవారికి వ్యాపారంలో ధైర్యంగా ముందడుగు వేయగలిగితే మంచి లాభాలను సాధించగలుగుతారండి. అలాగే పాత కస్టమర్లు కూడా తిరిగి రాగలుగుతారు. కానీ కొత్త ఒప్పందాలు విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉన్న పెట్టుబడి ముందు సమగ్ర విశ్లేషణ చేయాలండి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా మీ యొక్క భాగస్వామ్యం మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు రావచ్చండి. కానీ అవి త్వరగా పరిష్కారం అవుతాయి. అలాగే financial constructions, electronics, share, online వ్యాపారస్తులకు వారికి ప్రత్యేకంగా లాభాలు వచ్చే రోజుగా చెప్పుకోవచ్చండి. ఈరోజు ఈ రంగాల్లో ఉన్నవారికి చాలా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఆర్థిక పరంగా కష్టాలు పడేవారు ఉన్నారో వారికి ఆర్థిక పరంగా ఈరోజు సాధారణంగా ఉండవలసిన అవసరమైతే ఉంది. కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ సంబంధిత ఖర్చులు, ఆరోగ్యపరమైన ఖర్చులు లేదా పాత అప్పులు రికవరీ అడ్డుపడవచ్చు. ఖర్చుల్ని నిర్వహించడంలో బడ్జెట్ని కట్టుదిట్టంగా పెట్టుకోవాలి. పెట్టుబడులకు ఇది మంచి సమయం కాదు. బంగారు, భూములు కొనుగోలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. అంటే ఈరోజు మీకు కొంచెం గడ్డుగానే ఉందండి. బంగారం కానీ భూమి కానీ వీటి మీద ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే మాత్రం ఈరోజు కొంచెం వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమ దాంపత్య జీవితంలో ఉన్నవారికి కూడా ప్రేమికులకు ఈరోజు సవాళ్లతో కూడిన రోజు అనే చెప్పుకోవాలి. తక్కువ విషయాలు అవే పెద్దవిగా మారే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో చిన్న చిన్న లోపాలు, అనుమానాలు కలగవచ్చు. అలాగే వివాదాలు నిర్వహించేందుకు స్వయం మనం చాలా అవసరమండి. అలాగే వివాహితులు విషయాల్లో పాల్పడకండి. ఎందుకంటే బాధ్యతలు ముంచుకొచ్చే అవకాశం ఉంది. స్నేహితులతో అనవసరంగా ఎక్కువ సమయం గడపడం వలన భార్యాభర్తల మధ్య అపార్థాలు తలెత్తవచ్చు. మంచి కాలం కోసం వేచి చూడాలి. అవసరమైతే ఒకరితో ఒకరు ఓపికగా మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయండి. అలాగే ఈరోజు వృషభ రాశి వారికి కుటుంబ వాతావరణం ఏ విధంగా ఉండబోతుందో కూడా తెలుసుకుందామండి. ఈరోజు కుటుంబ వాతావరణంలో ఉదయం ఒక సమస్యగా అనిపించిన విషయం సాయంత్రానికి పరిష్కారం అవుతుందండి. అలాగే సభ్యుల మధ్య తార్కిక చర్యలు జరిగే అవకాశం ఉంది. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండడం చాలా అవసరమండి. ఎందుకంటే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని కొంచెం ఈరోజు కొంచెం జాగ్రత్తగా తీసుకోవడం, వారిపైన వారికి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ముందుగానే డాక్టర్ని సంప్రదించడం, ఇలా చేయడం వల్ల కొంచెం అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు మీ సోదరుల మధ్య వర్తిత్వం అవసరమండి. పిల్లల చదువులు, కెరియర్ విషయంలో ఓ నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రాగలదు. అలాగే వృషభ రాశి వారు విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత లోపించేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంటర్, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు తమ లక్ష్యం మీద దృష్టి నిలుపుకోవాలి. ఒక్కొక్క ప్రశ్నపై ఎక్కువ సమయం తీసుకోవడం, సామూహిక చదువుల్లో విఘ్నాలు ఎదురవ్వచ్చు. కోచింగ్లలో మార్పులు రావచ్చు. అలాగే పోటీ పరీక్షల్లో ఎవరైతే సిద్ధమవుతున్నారో పోటీ పరీక్షలు రాయడానికి ప్రతిరోజు కూడా మానసిక ఉల్లాసం కోసం కొంత సమయం కేటాయించాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీకు శరీరానికి కానీ కాస్త మైండ్కి కానీ ఇట్లా ఏది దేనికైనా సరేనండి కాస్త సమయం అనేది దొరుకుతుంది కాబట్టి కాస్త ఫ్రీగా ఉంటారు.
ప్రతి సమయంలోనూ చదువుతూనే ఉంటే మీరు ఎలా అండి? కాబట్టి కాస్త సమయాన్ని కేటాయించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అనారోగ్యపరంగా ఈరోజు కొంత మాదిరిగానే కనిపిస్తుందండి. ఆలస్యం, ఒత్తిడి వల్ల తలనొప్పి, తల తిరగడం, అలసటగా అనిపించవచ్చు. అలాగే ఆహార నియమాలు పాటించకపోతే జీర్ణ సమస్య వ్యాధులు వస్తాయండి. అలాగే వృద్ధులు లేదా గర్భిణీ స్త్రీలు వైద్య సలహా తీసుకోవడం చాలా మంచిదండి. వైద్యులతో కలిసి వారి యొక్క సలహా తీసుకుని వారి యొక్క మాట మీదుగా మీరు జాగ్రత్త పడితే చాలా మంచిది. జాగ్రత్తలు తీసుకో ఉంటే ఇబ్బందులన్నీ కూడా ఉండవు. అలాగే ఈరోజు కాస్త వేడి పదార్థాలకి దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే విదేశీ ప్రయాణాలు చేస్తున్న వారు ఎవరైనా సరే విదేశీ ప్రయాణాలు చేసి మేము అలసిపోయి ఉన్నాము అనుకునే వారికి ఈరోజు కొంచెం విముక్తి కలిగించే వార్త అండి. ఈరోజు ప్రయాణికులకు అనుకూలంగా లేదు. చిన్న చిన్న అంతరాయాలు, వాహన సంబంధిత సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే అత్యవసర ప్రయాణాలు ఉంటే సేవా కేంద్ర సమాచారం, ట్రాఫిక్ పట్ల అప్రమత్తత అవసరమండి. అలాగే ఈరోజు శుభకార్యాల్లో పాల్గొనడంలో మనోబలాన్ని పెంచుతుందండి. శుక్రవారం కావడం వలన శుక్రగ్రహానికి సంబంధించిన పూజలు, లక్ష్మీదేవి అభిషేకం, దుర్గాదేవి సవర్ణ వంటివి ఈరోజు మీకు కొంచెం శుభవార్తలను కలిగించే విధంగా ఉంటాయండి. ఈ విధంగా చేయడం వలన అలాగే ఈరోజు మీకు గృహస్థితి ప్రభావం అనేది ఈరోజు చంద్రుడు మీ రాశిలో ద్వితీయ స్థానంలో ప్రయాణిస్తున్నాడు. మంగళ, బుధ, శుక్రుడు అనుకూలంగా ఉన్న స్థనిస్థితి వల్ల భావోద్వేగాలకు లోనయ్యే అవకాశం ఉంది. అలాగే కేతువు వల్ల ఆకస్మిక ఆలోచనలు, వ్యాపారాల్లో ఊహతకు నిర్ణయాలు తప్ప చేస్తే నష్టాలు అధికంగా ఉంటాయండి. అలాగే ఈరోజు మీరు పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందామండి. ఓం శ్రీ లక్ష్మీ అయి నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం మీకు చాలా మంచిదండి. అలాగే మీకు నవగ్రహ శాంతి కోసం ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే మీరు ఏవైనా సరే నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే ముఖ్య నిర్ణయాలు మధ్యాహ్నం తర్వాత తీసుకోవడం ఉత్తమమండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల మాటలు వినడం చాలా మంచిదండి. ప్రేమ సందర్భాల్లో అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండడం చాలా మంచిదండి. అలాగే ప్రశాంతమైనటువంటి స్థితిలో ఉంటేనే మీరు విజయాలు సాధించగలుగుతారు. అలాగే సాయం చేయాలనే తపన ఉంటేనే ఆదాయం కూడా మిమ్మల్ని అనుసరిస్తుంది. అలాగే మీరు లక్ష్మీదేవిని మాత్రం పూజించడం మాత్రం మర్చిపోకండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంత పూజ చేస్తే మీకు అంత కలిసి వస్తుంది. అలాగే మీరు శివారాధన కూడా చేసుకుంటూ ఉండండి. శివారాధన చేసుకోవడం అంటే శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి అభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. సో చూసారు కదండి, మీకు ఈరోజు శుక్రవారం రోజు మిశ్రమ ఫలితాలతోనే సాధారణంగానే ఈరోజు గడవబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి ఏవైనా సరే కొత్త లావాదేవీలు, కొత్త అంటే బంగారం కొనడం కానీ గృహం కొనడం కానీ ఇలా చేయడం మాత్రం ఈరోజు కొంచెం మీరు వాయిదా వేసుకోవడం మీకు చాలా మంచిదండి. మీ రాశి ఫలితాల ప్రకారం మీకు ఈరోజు కొంచెం గడ్డుగానే ఉందని చెప్పుకోవాలి. సో చూశారు కదండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని కనుక వృషభ రాశి వారు కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు డైలీ అప్డేట్స్ రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటేనే మీకు ఛానల్స్ వీడియోస్ వస్తాయండి. నేను ఫస్ట్లో చెప్పినట్టు గురువు గారి గురించి ఒక్కసారి మీకు నమ్మకం ఉంటే గురువు గారికి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగిన గురువు గారు.